భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. సృష్టి క్రమముననుసరించి ప్రవర్తించు బాధ్యత వాస్తవముగా ఎట్టివారిపై ఉండును అను ప్రశ్న తల ఎత్తుట సహజము. సాధారణముగా మానవులందరూ కర్తవ్య పాలన రూపమైన ఈ బాధ్యతను పాటించుటలో భాగస్వాములే. కానీ సిద్ధులైన మహాపురుషులకు కర్తవ్య కర్మాచరణ బాధ్యతలు లేకున్నను వారు లోకహితార్థమై నిష్కామ భావముతో కర్మలను ఆచరించుచునేయుందురు. ఈ విషయములనే రాబోవు రెండు శ్లోకములలో భగవానుడు తెలుపుచున్నాడు. యస్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. సచ్చిదానందఘన పరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞాని అయిన మహాత్ముడు నిత్యమైన ఆత్మయందే రమించును. అతడు పూర్ణకాముడు కనుక ఆత్మయందే తృప్తి నందును. అతడు ఆత్మయందే నిత్య సంతుష్టుడు. అట్టివానికి ఎట్టి కర్తవ్యమును ఉండదు. తు అను దాని యొక్క అర్థమేమి? పూర్వ శ్లోకములయందు మానవాళికి స్వధర్మ పాలనము ఆవశ్య కర్తవ్యము అని తెలుపుచు స్వధర్మ పాలన చేయనివాడు మహాపాపి అనియు అందువలన అతని జీవితము వ్యర్థమనియు పేర్కొనెను. సాధారణ మానవుల కంటెను జ్ఞానులైన మహాపురుషులు విలక్షణులనియు వారిని శాస్త్ర నియమములు బంధింపవనియు వారి స్థితిని వేరుగా చూపుటకే తు అను అవ్యయము ప్రయుక్తమైనది. ఆత్మరతి, ఆత్మతృప్త, ఆత్మన్యేవ సంతుష్ట అను మూడు విశేషణములతో పాటు యహ అను పదము ఎవరిని తెలుపును? అతనిని మానవ అని తెలుపుటలోని ఆంతర్యమేమి? పైన తెలుపబడిన విశేషణములతో పాటు యహ అను సర్వనామము ఇచట సచ్చిదానంద ఘన పరబ్రహ్మ పరమాత్మను పొందిన జ్ఞాని అయిన మహాత్ముని తెలుపును. పరమాత్మ ప్రాప్తికి మానవుడే అర్హుడు. అనగా ఇతర ప్రాణికోటికి ఆ అర్హత లేదనియు ప్రతి మానవుడును సాధన ద్వారా పరమాత్ముని పొందవచ్చుననియు తెలుపుటకే మానవ అను పదము ప్రయోగింపబడినది. ఏవా అను అవ్యయముతో పాటు ఆత్మరతి అను విశేషణ ప్రయోగము యొక్క అంతరార్థమేమి? పరమాత్మ ప్రాప్తి నందిన పురుషుని దృష్టియందు ఈ సంపూర్ణ జగత్తు స్వప్నము నుండి మేల్కోంచిన మనుష్యుడు భావించు స్వప్న దృశ్యము వలె గోచరించును. కావున అతనికి ఏ ప్రాపంచిక వస్తువు పైనను ఏమాత్రము ప్రీతియుండదు. ఏ వస్తువునందును అతడు ప్రత్యేకముగా ఆనందమును పొందడు. కేవలము పరమాత్మయందే అభేదభావముతో అతనికి నిశ్చల స్థితి యుండును. ఈ కారణముగా అతని మనస్సు, బుద్ధి ప్రాపంచిక విషయముల మీదికి పోక పరమాత్మ స్వరూపమునందే స్వాభావికముగా నిశ్చల స్థితి ఏర్పడును. ఆత్మయందు రమించుటయనగా ఇదియే. ఆత్మతృప్తాః అను విశేషణ ప్రయోగ వైశిష్టమేమి? పరమాత్మ ప్రాప్తి నందినవాడు పూర్ణకాముడు. అతనికి ప్రాపంచిక వస్తువులలో దేనికి కూడా పొందవలసిన అవసరమే ఉండదు. అతడు పరమాత్మ స్వరూపమునందే అనన్య భావస్థితుడై సర్వదా తృప్తుడై ఉండును. అట్టి వానిని గూర్చి తెలుపునదియే ఆత్మతృప్త అను విశేషణము. ఆత్మన్యేవ సంతుష్ట అను విశేషణ ప్రయోగము యొక్క ప్రత్యేకత ఏమి? పరమాత్మ ప్రాప్తి నందినవాడు నిత్యము నిరంతరము పరమాత్మయందే సంతుష్టుడయ్యుండును. ఏ ప్రాపంచిక వస్తువు కూడా అతనిని ప్రలోభపరచి తన వైపునకు ఆకర్షింపజాలదు. ఏ కారణమున వలనైనను, ఏ సంఘటనముల వలనైనను అతనికి ఏమాత్రము అసంతృప్తి కలగజాలదు. ఏ ప్రాపంచిక వస్తువుతో కూడా అతనికి ఎట్టి సంబంధము ఉండదు. అతడు సర్వదా హర్షశోకాది వికారములకు అతీతుడై సచ్చిదానంద ఘన పరమాత్మయందే నిరంతరము సంతుష్టుడయ్యుండును. అతనికి ఎట్టి కర్తవ్యము ఉండదు అని అనుటలోని ఆంతర్యమేమి? పరమాత్మ ప్రాప్తి పొందిన వానికి సమస్త కర్తవ్యములు సమాప్తమగును. అతడు కృతకృత్యుడు. శాస్త్ర విహితములైన మానవ కర్తవ్య కర్మలకు పరమ లక్ష్యము కళ్యాణ స్వరూపుడైన పరమాత్మ యొక్క ప్రాప్తియే. ఆ లక్ష్యము అతనికి నెరవేరినది కనుక అతనికి ఎట్టి కర్తవ్యములు మిగిలియుండవు. జ్ఞాని అయిన వాడు ఎట్టి కర్మలను చేయడా? జ్ఞానికి శరీరేంద్రియ మనస్సులతో ఎట్టి సంబంధము ఉండదు కనుక వాస్తవముగా అతడు ఏమియూ చేయడు. కానీ లోక దృష్టిలో మనస్సు, బుద్ధి, ఇంద్రియముల ద్వారా పూర్వాభ్యాస ప్రారబ్ధానుసారము శాస్త్రానుకూలముగా కర్మలు జరుగుచునేయుండును. అట్టి కర్మలు మమతాసక్తులు, అభిమానము, కోరికలు ఏమాత్రము లేకుండా చేయబడుట వలన అవి పవిత్రములై ఇతరులకు ఆదర్శప్రాయములుగా ఉండును. అయినప్పటికీ అట్టి పురుషునిపై శాస్త్రవిహిత విధులు ప్రభావము ఏమాత్రము ఉండదు.